హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇక్కడ టైం వచ్చేసి మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ అలా అవుతుందండి. ఈరోజు మార్నింగే నిద్రలేచి ఫస్ట్ అయితే పూజ కంప్లీట్ చేశాను. ఈరోజు మొత్తం హౌస్ మొత్తం క్లీన్ deep clean చేయాలనుకుంటున్నాము. మనకి ఇంకెలానో దగ్గరలో పండగ ఉంది కదా, సంక్రాంతి పండగ. అప్పటికప్పుడు అనుకుంటే కొంచెం లేట్ అయిపోతుంది కదా, ఒక కొద్దిగా ముందుగా మనం స్టార్ట్ చేసామనుకోండి, ఒక రెండు రోజులు అంత పని ఒకే రోజు కాకుండా ఒక రెండు మూడు రోజులు అలా ఆ పనిని డివైడ్ చేసుకొని చేసుకోవచ్చు అనేసి మార్నింగే నిన్ననే మా మేడికి కూడా చెప్పాను అనమాట, త్వరగా వచ్చేసి అనేసి. మార్నింగ్ లేచి ఫస్ట్ స్నానం చేసి పూజ చేసేసి తర్వాత సింపుల్గా టిఫిన్ చేసామండి. అంటే బ్రేక్ఫాస్ట్ అయిపోతే మళ్ళీ మనం వర్క్లోకి వెళ్ళిపోవచ్చు కదా అనేసి కొద్దిగా పల్లీలు చట్నీ చేసి దోసపిండి ఉండింది, దోశ పోసి తినేసామన్నమాట. అంటే మా మేడ్ మార్నింగ్ ఒక సెవెన్కి అంతా వచ్చేసింది. తను వచ్చే లోపల నేను ఇక్కడ పైన ఉంటాయి కదా కిచెన్లో గిన్నెలన్నీ తీసి పెట్టేశాను. తను రాగానే ఫస్ట్ ఇవంతా మొత్తం క్లీన్ చేసిందండి. అంటే మనం ముందుగా వాడింటాం కదా ముందు రోజు గిన్నెలు వంటకి అవి ఇవి అవన్నీ కడిగేసి అవంతా ఒకవైపు పెట్టేసి మళ్ళీ తర్వాత ఇవన్నీ కడిగేసింది అన్నమాట. ఇవన్నీ సెట్ చేశాను నేను మళ్ళీ తర్వాత కొద్దిసేపు ఏమంటారు మొత్తం కిచెన్ అంతా పేపర్స్ అంతా మార్చేసిన తర్వాత. అంటే మేము ఇంటికి వచ్చి ఒక సిక్స్ మంత్స్ అవుతుంది. ఇంటికి వచ్చినప్పుడు బాగా ఫుల్ అంతా క్లీన్ చేసాము. తర్వాత నేను ఒకసారి వినాయక చవితికి అనుకుంటానండి, అప్పుడు మళ్ళీ మొత్తం అంతా క్లీన్ చేశాను అనమాట. దాదాపు ఒక త్రీ మంత్స్ అయిపోతుంది. కొద్దిగా మెస్సీగా అయిపోయింది. అంటే కిచెన్లో ఎటు ఏ మనం ఎంత క్లీన్గా పెట్టినా కూడా పైన పెట్టే పాత్రలంతా కొద్దిగా జిడ్డు జిడ్డుగా అయిపోతాయి కదండి. అందుకని ఎంత లేదన్నా ఒక టూ మంత్స్కి ఒకసారన్నా మనం క్లీన్ చేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట. అలా కాకుండా చాలా రోజులు పెట్టేసామనుకోండి మరీ ఎక్కువ జిడ్డు అయిపోతే అవి కడిగితే కూడా మళ్ళీ మనం అంటే కంప్లీట్గా వాష్ చేస్తే కూడా అంత బ్రైట్గా రావన్నమాట. అందుకని ఒక టూ మంత్స్ కన్నా మనం ఒకసారి అలా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే మళ్ళీ ఒక టూ త్రీ మంత్స్ మనం వాటి వైపు చూసే పని ఉండదన్నమాట. అందుకని ఫస్ట్ ఇవంతా కడిగేసేయమ్మా, అన్నీ సెట్ చేస్తాం, ఎక్కడొక్కడ సెట్ చేసి మళ్ళీ మనం ఆల్రెడీ డైలీ వాడతాం కదా ఆ గిన్నెలు అవి కడుక్కోవచ్చు అనేసి. అంటే ఒక ప్లాన్గా చేస్తేనే ఇల్లు మనకి గజిబిజి అయిపోదండి. ఇల్లు ఎప్పుడైనా క్లీన్ చేయాలనుకున్నప్పుడు మనం ఖచ్చితంగా ఒక చక్కగా ప్లాన్ చేసుకొని క్లీన్ చేస్తేనే సరిపోతుంది. అలా కాకుండా మొత్తం అన్ని దింపేసి అది ఇది చేసామనుకోండి అసలు ఏమీ చేయలేమన్నమాట, మొత్తం కన్ఫ్యూజ్ అయిపోతుంది. సో మొత్తం ఆ గిన్నెలన్నీ కడిగేసి కొద్దిసేపు బాగా ఎండకు పెట్టేశాను. ఇక్కడ ఇల్లు క్లీన్ చేయడం పెద్ద పని కాదు, కానీ ఇక్కడ మీకు విండోస్ చూపిస్తున్నాను చూడండి. మొత్తం కిచెన్లో ఒక రెండు విండోస్ ఉంటాయి, హాల్లో ఒక పెద్దవి ఒక రెండు విండోస్ ఉంటాయి, బెడ్రూమ్లో ఒక రెండు, ఇంకొక అంటే రెండు బెడ్రూమ్లు రెండు రెండు అలా ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు మనకి కొద్దిగా మంచు ఎక్కువ పడుతుండడం వల్లనేమో మరి తెలియదు, మీకు తెలుస్తుంది చూడండి, మొత్తం మెస్ డోర్స్ అంతా అసలు అటువైపుకి ఏమీ కనిపించలేదన్నమాట. అంటే కిచెన్లో హాల్లో మాత్రమే మెస్ డోర్స్ చాలా డస్ట్ ఎక్కువ అయిపోయింది. నేను అంటే మామూలుగా థర్స్డేనో లేదంటే ఒక టెన్ డేస్కి ఒకసారో అలా మామూలుగా క్లాత్ పెట్టి క్లీన్ చేస్తుంటాను అనమాట. అంటే మరీ వాటర్ ఇది వేయకుండా. కాకపోతే కిచెన్లో ఈసారి ఎందుకో మొత్తం అసలు అదేమంటారు మెస్ డోర్ చాలా మెస్సీ అయిపోయింది. మళ్ళీ మొత్తం విండోస్ దగ్గర అంతా మంచు వల్ల ఏమో దుమ్ము అలానే కూర్చుండిపోయిందన్నమాట, సెట్ అయిపోయినట్టు అలా. ఇంకా ఇది షింక్ దగ్గర కూడా మనం సోపు అప్పుడప్పుడు అది ఇది పెడుతుంటాం కదండి, అది కూడా కొంచెం ఇదిగా ఉందన్నమాట. ఇల్లు క్లీన్ చేయడం నాకు పెద్ద పని అవ్వలేదు, కానీ ఈ విండోస్ ఎలా క్లీన్ చేయాలి, అసలు మామూలుగా క్లాత్ పెట్టి తుడిచేస్తే క్లీన్ అయ్యేంత అంతగా ఖరాబ్ అయ్యలేదనమాట. చాలా ఎక్కువ మెస్సీ అయిపోయాయి. సో అందుకని మా మేడికి చెప్పాను అనమాట. ఆమె ఏం చెప్పిందంటే మొత్తం అంతా బ్రష్ పెట్టి తుడిచేసి, అంటే మెయిన్ ఆఫ్ చేసి మొత్తం పైప్ పెట్టి కడిగేస్తేనే ఇవి క్లీన్ అవుతాయక్క, లేదంటే మనం మామూలుగా రెగ్యులర్గా క్లీన్ చేస్తాం కదా క్లాత్ పెట్టి చిన్నగా బ్రష్ పెట్టి అలా చేస్తే అవ్వవనింది. అంటే మెయిన్ మంచు వల్ల అనుకుంటా అండి, మంచు ఎక్కువ పడుతుంది కదా ఇప్పుడు, దానివల్ల ఆ దుమ్ము డస్ట్ అంతా వచ్చేసి అలా ఉండిపోయింది అన్నమాట. సో ఇవిదే చాలా ఒక హాఫ్ డే పైన పట్టేసింది అన్నమాట. ఇంకా సరే అనేసి ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి తర్వాత ఈ కర్టన్స్ అవి ఉంటాయి కదండి, కర్టన్స్, డైనింగ్ టేబుల్ మీద ఉన్న క్లాత్, తర్వాత ఇంకో టేబుల్ మీద ఉన్న క్లాత్, దివాన్ కాట్ మీద ఉన్నది, సోఫా మీద ఉన్నవి మొత్తం అన్నీ తీసేసాను. అంటే అవన్నీ అవి కూడా వాష్ చేసి మళ్ళీ ఒకటేసారి సర్దితే బాగుంటుంది అనేసి మా మేడ్ చెప్పింది. ఇట్లా మొత్తం పైప్తో నీట్గా ఫస్ట్ స్క్రబ్బర్ పెట్టి బాగా తుడిచి, బాగా ఏమంటారు లిక్విడ్ ఏదనేసి బాగా రుద్దేసి తర్వాత పైప్తో పట్టేస్తేనే క్లీన్ అవుతాయి, లేదంటే అవ్వదనేది. నాకు కూడా అదే అర్థమైంది. చిన్నగా అలా క్లీన్ చేస్తుంటే మామూలుగా వెట్ క్లాత్ తీసుకొని అలా అంటుంటే అస్సలు క్లీన్ అవ్వడం లేదన్నమాట. ఇక్కడ కూడా చూడండి, ఇది బయట ఉన్న విండోస్ అన్నమాట. ఇట్లా బ్లాక్ బ్లాక్గా వచ్చేసి మొత్తం అసలు అది ఎలా అంటుంటే కూడా వెళ్ళడం లేదన్నమాట. చూడండి ఇలా ఇలా మొత్తం సింపుల్గా క్లీన్ చేస్తే వెళ్ళేటట్టు లేదన్నమాట. మొత్తం అన్ని విండోస్ ఇలానే అయిపోయాయి. అందుకని ఒకసారి బాగా క్లీన్ చేసుకోకపోతే ఇంక అవ్వదనేసి ఇంక ఈరోజు పెట్టుకున్న మళ్ళీ సంక్రాంతి ముందర ముందర ఎందుకు, పండగ ఒక వన్ వీక్ ముందరే క్లీన్ చేసుకున్నాం అనుకోండి కొద్దిగా ప్రశాంతంగా ఉంటుందని నా ఫీలింగ్ అన్నమాట. ఇంకా మొత్తం అన్ని ఇవన్నీ తీసేసి నేనైతే ఫస్ట్ తడిపేశాను. ఇవి ఇక్కడే కిందనే, అంటే మామూలుగా అయితే మేము బట్టలు మిది మీద వాష్ చేస్తామండి, ఇవి ఇక్కడే వాష్ చేద్దామనేసి అవి మొత్తం తడిపేశాను. మా మేడైతే ఆ రోజు చాలా కష్టపడిందండి పాపము. ఆ ఇల్లు క్లీన్ చేయడానికి మిగతావంతా ఏం లేదు, కానీ నేనైతే మొత్తం బూజులంతా దులిపేశాను ఇంట్లో బయట. మళ్ళీ కిచెన్లో అయితే ఆమె కడిగిన గిన్నెలన్నీ బాగా ఎండకు పెట్టేసి మళ్ళీ తర్వాత ఒకసారి మంచిగా డ్రై క్లాత్ తీసుకొని తుడిచేసి ఎక్కడొక్కడ సెట్ చేశాను. అవంతా ఏం పని అవ్వలేదు, కానీ నాకు మొత్తం ఈ విండోస్ దగ్గర మార్నింగ్ నుంచి దాదాపు ఒక టూ థర్టీ వరకు అయిపోయింది. ఆమె కడగడము, మళ్ళీ నేనైతే మామూలుగా క్లాత్ పెట్టి తుడిచడము, ఎంత చేస్తుంటే కూడా మళ్ళీ ఎక్కడో ఒక చోట జిడ్డు ఉండనే ఉందన్నమాట. అందుకే హాల్లో అయితే మొత్తం అన్నీ తీసేసాము. అంటే హాల్లో కింద ఏమి ఉండవులేండి, హాల్లో కానీ బెడ్రూమ్స్లో కానీ ఎక్కడ కింద ఏమీ ఉండవు. బట్ కాకపోతే వాటర్ ఇది పోదు కాబట్టి మనం ఎక్కువ వాటర్ వేస్తే మొత్తం అన్నీ మనం అటువైపుకి ఏమంటారు బయటకు పంపించాలంటే కొంచెం అది పని అవుతుంది అంతే. కాకపోతే హాల్లో అయితే మొత్తం వాటర్ వచ్చేసాయి, మీకు తెలుస్తుంది చూడండి. ఇప్పుడు తర్వాత ఇప్పుడు హాల్లో కనిపిస్తుంది కదా ఈ మెస్ డోర్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు బాగుందన్నమాట. అటువైపు కూడా నీట్గా కనిపిస్తుంది. అలా ఉండాల్సిన ఆ విండోస్ అంత ఖరాబ్ అయిపోయాయి అన్నమాట. నేనైతే ఎవ్రీ థర్స్డే వీలైనంత వరకు నేను లేదంటే మా మేడో ఎవరో ఒకరు తడిబట్ట తీసుకొని క్లీన్ చేస్తుంటాము. అలా చేస్తుంటే కూడా ఇంతలా డస్ట్ అయిపోయింది అన్నమాట. ఎందుకు ఈసారి మరి తెలియదు. మొత్తం ఇంకా తను ఒక్కొక్క ఒక్కొక్క విండో ఒక్కొక్క విండో మొత్తం నీట్గా ఫస్ట్ లిక్విడ్ తీసుకొని, మామూలుగా అది గ్రీన్ది ఒక సాఫ్ట్గా ఉంటుంది కదండి బ్రష్, దాంతో మొత్తం అంతా అనేసి తర్వాత వాటర్తో పైప్ మొత్తం పట్టేసింది. అలానే డోర్స్ కూడా మొత్తం మెయిన్ డోరు, ఈ బెడ్రూమ్స్కి ఉన్నవి, ఆ దేవుడి రూమ్ అయితే నేనే క్లీన్ చేసుకుంటానని చెప్పాను. ఎందుకంటే దీపాలు అవి వెలుగుతుంటే ఎందుకు వాటర్ అది పడ్డం అనేసి. మళ్ళీ మిగతావన్నీ ఈ బెడ్రూమ్స్లో ఉన్న డోర్స్ మొత్తం అంతా నీట్గా చిన్నగా, అంటే మరీ మనకి ఎక్కువ వాటర్ అది వేయకూడదు కదండి. ఇక్కడ నేను వాటర్ వేస్తున్నాను, అందుకని మేము ముందుగా మెయిన్ అయితే ఆఫ్ చేసామండి. మనం ఎక్కువ వాటర్తోనే పని చేయడం కదా అనేసి మెయిన్ ఆఫ్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ ఇక మొత్తం అయితే అసలు కొద్దిగా వాటర్ కాదులేండి, మొత్తం పైప్ పెట్టేసి మొత్తం క్లీన్ చేస్తేనే అప్పుడు ఫుల్ సాటిస్ఫాక్షన్ అనమాట. హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అయింది ఇక్కడ అన్నట్లు అనిపించింది. మొత్తం అన్ని రూమ్స్లో కూడా, కిచెన్లో కానీ ఇక్కడ హాల్లో కానీ తర్వాత రెండు బెడ్రూమ్స్లో కానీ సేమ్ ఇలానే క్లీన్ చేసింది. కాకపోతే ఆ రూమ్స్లో అంతంత వాటర్ అది వేయకుండా కొద్దిగా తక్కువే వేసాము, ఎందుకంటే బెడ్రూమ్స్లో మంచాలు ఉంటాయి, కింద అయితే ఏమి ఉండవు కానీ బట్ మరి అవి బీరువా అంతా ఉంటాయి కదండి, ఎందుకు ఎక్కువ వాటర్ అయిపోవడం అనేసి అక్కడైతే కొద్దిగా తక్కువ వాటర్ పెట్టి పైప్తో చిన్న పైప్తో కడిగేసాము. హాల్లో అయితే మాత్రం హాల్లో కిచెన్లో మాత్రం చాలా మొత్తంగా వాటర్ పట్టేసి క్లీన్ చేసామన్నమాట. ఇంకా తను ఒకవైపు చేస్తుంది, అంటే మెయిడ్ చేస్తుంది కదా అనేసి నేనైతే గమ్మున ఉండిపోనండి, నేను కూడా చేస్తాను. మనం కూడా చేస్తేనే కూడా త్వరగా అయిపోతుంది. ఇక్కడైతే కొన్ని ఇందాక మీరు చూసారు కదా, అవంతా వీలైనంత కొన్ని సెట్ చేసాను. అంటే పైన పెడతాం కదా బాక్స్లో కానీ ఏదైనా మనం పప్పులు ఉప్పులు అవి వేసి పెట్టుకుంటాం కదా, అవంతా సెట్ చేశాను. తర్వాత ఇంక ఇటువైపు ఈ డైనింగ్ టేబుల్ అంతా కూడా కొద్దిగా వాటర్ అది వేసి బాగా క్లీన్ తుడిచేసి, ఈ షింక్ ఇక్కడ ఉంది కదా ఈ షింక్ కానీ ఏమంటారు వాష్ బేసిన్ కానీ అవంతా మొత్తం క్లీన్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తను చేస్తుంది, నేను చేస్తున్నాను. నేను తనకి కొద్ది కొద్దిగా హెల్ప్ చేస్తూ మిగతా నా పనులన్నీ కూడా చేసుకుంటున్నాను. అంటే ఈ మధ్యలో నాకు ఈ వంట చేసే పని అయితే లేదండి ఈరోజు. సో అందుకని ఇంకా మొత్తం వర్క్ అంతా ఈ ఇంటి పనికే కాబట్టి, అంటే ఇలా ఏదన్నా ఇల్లు క్లీన్ చేసేటప్పుడు వంట పని అనుకున్నాం అనుకోండి అస్సలు అవ్వదు. నేను నేనేమనుకున్నానంటే మార్నింగ్ స్టార్ట్ చేశాం కదా, మొత్తం ఈవినింగ్ లోపల అయిపోతే బాగుంటుందని నా ప్లాను. కాకపోతే ఈ విండోస్ క్లీనింగ్ మాత్రం చాలా ఒక టూ థర్టీ వరకు అయిపోయిందండి, మధ్యాహ్నం అయిపోయింది అన్నమాట. పాపం మా మెయిడ్ కూడా చేస్తూనే ఉంది. ఇంకా మొత్తం అంతా సెట్ అదే ఈ విండోస్ అంతా నీట్గా కడిగేసి తర్వాత మంచిగా ఒక క్లాత్ డ్రై క్లాత్ తీసుకుని మొత్తం అంతా తుడిచేసి ఇప్పుడు చూడండి మీకు ఇక్కడ తెలుస్తుంది చూడండి, అప్పుడే స్టార్టింగ్లో చూపించాను కదా బ్లాక్గా ఉంది, మొత్తం అంతా వెళ్ళిపోయింది అనమాట. చాలా టైమే పట్టిందండి వీటికన్నిటికీ క్లీన్ చేయడానికైతే. అప్పుడప్పుడన్నీ ఇలా క్లీన్ చేసుకోకపోతే మరీ ఎక్కువ మెస్సీగా అయిపోతే మళ్ళీ అసలు వాటి లుక్కే పోతుందేమో. తర్వాత అవంతా క్లీన్ చేసి బయట ఉన్న విండోస్ అంతా కూడా కడిగేసి పైన స్టెప్స్ నుంచి మొత్తం కొద్దిగా సర్ఫ్, కొద్దిగా లిక్విడ్, లిక్విడ్ అంటే మామూలుగా ఇదేమంటారు లైజాల్ ఉంటుంది కదండి, అదంతా వేసి మొత్తం ఇక్కడ గ్రిల్స్ అంతా ఉన్నాయి కదా అది, ఆ తర్వాత ఈ సందు ఇటువైపు సందు మొత్తం అంతా మా మేడ్ క్లీ కడిగేసింది అనమాట. అంత లోపల నాకు కిచెన్లో కొద్దిగా టైం ఎక్కువ పడింది. తర్వాత ఈ ఈ బెడ్రూమ్స్లో రెండు బెడ్రూమ్స్లో ఆ బెడ్ మీద షీట్స్ మార్చడము, ఆ తర్వాత పిల్లో కవర్స్ మార్చడము, కొన్ని బట్టలు ఉంటే అవి ఫోల్డ్ చేయడము అట్లా ఆ పని చేస్తూ, లేదంటే తనకు మధ్య మధ్యలో తినికి హెల్ప్ చేస్తూ అలా నేను కూడా కొద్దిగా వర్క్ చేస్తున్నాను అనమాట. నా నా బాధ ఏమంటే ఎంత పని ఎంత పనన్నా ఉన్ని నైట్ లోపల కంప్లీట్ అయిపోతే బాగుంటుంది. మళ్ళీ పండగ ముందర ముందర దేవుడి ముందర మొత్తం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఈ పనిని రేపటి వరకు ప్రొలాంగ్ చేయడం ఎందుకు, మళ్ళీ రేపు కొద్దిగా పెండింగ్ పెట్టుకోవడం ఎందుకు అని అన్నమాట. నేను ఇంక అప్పుడే చెప్పాను కదండి ఈరోజు వంట చేసే పని లేదనేసి. అంటే ఈరోజు మా అమ్మ పంపిస్తుంది అన్నమాట బెంగళూరు నుంచి. అంటే బెంగళూరు మాకేం మరీ దూరం కాదండి, వన్ అవర్ అంతే ఎక్స్ప్రెస్ ఎక్కామంటే. లేదు ప్యాసింజర్ అనుకోండి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అంతే. మా నాన్న అక్కడ ఒక ట్వెల్వ్కి అలా ఎక్కుతారు, వన్ వన్ థర్టీ కాదులేండి ఒక టూకి అంతా వచ్చేస్తారనమాట. అంటే ప్యాసింజర్ కాబట్టి ఒక టూ అవర్స్ పడుతుంది. ఎక్స్ప్రెస్ అనుకోండి వన్ అవర్, లేదంటే వన్ అవర్ వన్ అవర్ పైన ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా అవుతుంది అంతే. సో ఇంకా మా అమ్మ ఈరోజు పంపించడానికి రీజన్ ఏమంటే, ఇప్పుడు మాకు తెలిసిన వాళ్ళు కొన్ని వాళ్ళు ఏదో ఫా ఏమంటారు పంట చేస్తుంటే మొత్తం అన్ని అనపకాయలు ఉంటాయి కదండి, అవి నాటివి మాకు ఇక్కడ దొరుకుతాయి. బట్ అవి హైబ్రిడ్ అన్నమాట, అంత టేస్ట్ ఉండదు. కొన్ని వంకాయలు కూరగాయలు అవి ఇవి తెచ్చారు. వంకాయలు అవి అయితే మా అమ్మ పంపించిండదు, కానీ మెయిన్ వచ్చేసి ఆ అనపగింజలు అంటాం కదా, పితికిపప్పు కూర అంటాం కదండి, మేమైతే అలానే అంటాం, ఒక్కొక్కరు ఒక్కోలాగా అంటారు. ఆ ఆ కర్రీ వచ్చేసి నాకు చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. అందులో మా అమ్మ చేస్తే చాలా ఇష్టం. అందుకని ఇంకెటు వాళ్ళు కొద్దిగా ఎక్కువ ఇచ్చిన్నారు కాయలు అనేసి మెయిన్ దానికోసం అన్నమాట మా నాన్నని పంపించింది. కూర చేసేసి తర్వాత ఇంకా కొన్ని పప్పు నాకు రెడీ చేసి తర్వాత కొన్ని కూరగాయలంతా, అంటే మనం కొనేదానికి అట్లా ఫ్రెష్గా వచ్చింటాయి కదండి నాటి కూరగాయలు, అవి మనకి ఇక్కడ దొరుకుతాయి కానీ అన్నీ హైబ్రిడ్వే అన్నమాట. అసలు టే ఏదో తింటున్నామంటే తింటున్నాం అట్లు అన్నట్లు ఉంటాయి కానీ కూరగాయలు నాటివి తినడానికి మామూలుగా హైబ్రిడ్ తినడానికి చాలా తేడా ఉంటుందండి. నేను రెండు టేస్ట్ చేస్తుంటాను కాబట్టి నాకు ఆ తేడా తెలుసు. అందుకని కొన్ని కూరగాయలన్నీ కూడా కొద్ది కొద్దిగా కూరగాయలు పంపించింది. తర్వాత పితికిపప్పు కూర చేసి పంపించింది. తర్వాత మా వారికి బెల్లం పాయసం అంటాం కదండి, శనగ బెల్లం వేసి ఆ పాయసం అంటే చాలా ఇష్టం అన్నమాట, అది పంపించింది. మళ్ళీ ఏదో కొన్ని అవి ఇవి అంత పంపించింది అన్నమాట. అంటే సో మా నాన్న ఇంటికి రాలేదు, ఇచ్చేసి మళ్ళీ అదే ట్రైన్ స్టార్ట్ అవుతుందన్నమాట. మా వారు వెళ్ళి మొత్తం తీసుకొని వచ్చేసారు. మా వారు మా బాబు వెళ్ళి, నేనైతే స్టేషన్ దగ్గరికి వెళ్ళలేదు. ఇంకా మా మేడు నేను పని చేస్తూ ఉండిపోయాము. నేను ఊరికే రైస్ వండేసి కొద్దిగా రసం పెట్టున్నాను, టమోటా రసం. అందరం ఫుల్ ఆకలి మీద ఉన్నామన్నమాట. కర్రీ చాలా బాగుంది, పాయసం చాలా బాగుంది. మొత్తం అందరం కడుపు నిండా తినేసి మళ్ళీ పని స్టార్ట్ చేసామన్నమాట. మేము ఉన్న పని అంతా కంప్లీట్ చేసి మా మేడికి ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయిందండి పాపం తనకి. మళ్ళీ ఆ కర్టన్స్ అంతా ఉతికేసి కిందనంతా పెట్టేసిందన్నమాట. మళ్ళీ ఇంకా మనం మధ్యాహ్నం భోంచేసాం కదా, ఆ గిన్నెలు కడిగేసి తను మార్నింగ్ ఎప్పుడో వస్తే ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయిందన్నమాట. ఇంకెలానో మొత్తం ఇంటి ముందరంతా వాటర్ అది పడిపోయిందనేసి మొత్తం అంతా అలికేసిందన్నమాట. అటువైపు ఉంది చూడండి, అది వాళ్ళు ఒక టూ మంత్స్ అయింది, నేను ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను, వాళ్ళు గృహప్రవేశంకి వెళ్ళామనేసి వాళ్ళు కూడా వచ్చేసారు. వాళ్ళు అలికేశారనమాట. ఇంక ఇక్కడ మాది కొద్దిగా అలికామన్నమాట. అంటే నేను ఫస్ట్లో అయితే అలికేదాన్ని కాదు, కానీ ఇప్పుడు మా మేడు కొద్దిగా పేడ వేసి అలికేస్తుంది అనమాట. నీట్గా ఉంటుంది. ఎంతైనా మనం ఊరికే వాటర్ అది చల్లి చాక్పీస్తో ముగ్గు పెట్టేదానికి ఇలా పేడతో అలికి ముగ్గు పెట్టేదానికి చాలా తేడా ఉంటుంది, చాలా కలగా కూడా ఉంటుంది. నాకైతే భలే ఇష్టం అండి ఇట్లా పేడేసి అలికి ముగ్గు పెట్టడం అంటే. ఇక్కడ ఇంటి దగ్గర దొరుకుతూనే ఉంటుంది పేడ కాబట్టి మా మేడు వీక్లీ ట్వైస్ అలా అలికేద్దాం లెక్క బాగుంటుంది చూడటానికి. ఇంకెటు వాళ్ళు ఎదురుగా ఉన్నారు కదా, వాళ్ళు అలుకుతారు, మనం అలుక్కుంటే బాగుంటుందని తను అలికేసింది, అలికేసి వెళ్ళిందనమాట. అంటే ఇంక అప్పుడు అలికినప్పుడు కొద్దిగా తేమగా ఉంటే నేను ఇంక అంతలో కొద్దిగా పని అంతా చూసుకొని ఇంక నా డ్రెస్ మొత్తం నానిపోయిందండి వాటర్లోనే మార్నింగ్ నుంచి ఉండి ఉండి. నేను ఇంకొద్దిగా డ్రెస్ చేంజ్ చేసుకొని కాఫీ అది తాగి కొంతసేపు అట్లా రిలాక్స్ అయ్యి ఇంక ఇక్కడ ముగ్గు పెడుతున్నాను అనమాట. ముగ్గు అంటే నాకు అసలు మరీ పెద్ద పెద్ద ముగ్గులు అయితే రావండి. నాకు వచ్చే ముగ్గులు మూడు చుక్కల ముగ్గులు, ఐదు మూడు చుక్కల్లో కూడా ముగ్గులు ఉందనుకోద్దండి, ఉంది చిన్న ముగ్గు అన్నమాట. ఐదు చుక్కల ముగ్గు, ఏడు చుక్కల ఏడు చుక్కల ముగ్గు, పెద్ద ముగ్గు అంటే తొమ్మిది చుక్కల ముగ్గు అంతే అనమాట. నాకు అసలు ముగ్గులే రావు. వాటిని తిప్పిచ్చి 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 చేస్తుంటాను. మా ఇంట్లో మా వారు మా పిల్లలు నన్ను ఎంత ఏమంటారు ఎంత ఆట పట్టిస్తారు ఈ విషయంలో. నా వీడియోస్ మొత్తం చూసుకుంటే కూడా నేను వేసిన ముగ్గే రిపీటెడ్గా వేస్తుంటాను అనమాట. నాకు అసలు ముగ్గులే రావండి, వచ్చిన నాలుగైదు ముగ్గులే చిన్నవి వేస్తా వేస్తుంటాను అనమాట. ఇంకా అదే మా బాబు ఇక్కడ అంటున్నాడు, ఇంక మామూలు ముగ్గే కదా నువ్వు వేసేది అన్నట్టు వాడు ఏదో ఏమంటారు ఆట పట్టిస్తున్నాడు అనమాట. ఇంకా ఏదో మనకు వచ్చిండేది అంతే కదా. మా మేడికి అసలు ముగ్గులు రావండి, వాళ్ళు వేరు ముగ్గులు. సో ఇంకా ముగ్గు ఇది కొద్దిగా బాగా ఆరిన తర్వాత ముగ్గు అది వేసేసి, అంటే ముగ్గు పిండిలో మనం కొద్దిగా బియ్య పిండి కనుక కలుపుకున్నాం అనుకోండి బాగా తెల్లగా వస్తుంది. చూడండి ఆ చిన్న ముగ్గుని అట్లా తిప్పి ఇట్లా తిప్పి ఏదో కొంచెం పెద్దగా చేసేసాను. తర్వాత దీంట్లోనే కొద్దిగా ఎర్రమన్నది పెట్టేసి కొద్దిగా పసుపు కుంకుమ పెట్టామనుకోండి ఆ కలే వేరు. ఏ ముగ్గుకైనా కూడా ఎంత చిన్న ముగ్గు అయినా ఎంత పెద్ద ముగ్గు అయినా కూడా ఈ మనం పెడతాం చూడండి ఎర్రమన్ను, అది తర్వాత పసుపు కుంకుమ పెడితే భలే కలగా ఉంటుంది. కాకపోతే మనం ఖచ్చితంగా మనకు అక్కడ తొక్కరు అనుకుంటేనే పసుపు కుంకుమ పెడితే బాగుంటుందండి. ఇక్కడైతే మాకు ఎవరు తొక్కరు, అటువైపు నుంచి రావచ్చు అన్నమాట. సో వీలైనంత వరకు నేను ఇక్కడ పసుపు కుంకుమ పెడుతుంటాను. ఫైనల్గా మా ముగ్గు ఇలా ఉంది, కొద్దిగా పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా అప్పటికే టైం సెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా మార్నింగ్ అమ్మ పంపించిన కూరలే ఉన్నాయి కాబట్టి కొద్దిగా చపాతి అది చేసుకుందాము, అన్నం రైస్ ఉంటుందనేసి. ఇంక వంట కూడా పెద్దగా లేదు కాబట్టి నాకు ఆ రోజు అసలు అంత పని చేసినా కూడా పెద్ద అలుపు ఏం అనిపించలేదు. ఇంకా మా మేడు కూడా చాలా అంటే చాలా హెల్ప్ చేసింది పాపం. ఆ రోజు మార్నింగ్ నుంచి తను కూడా చాలా అలసిపోయింది. అప్పటికి ఫైవ్ అవుతుంటే కూడా ఇంకా ఆమెకు అప్పుడు కూడా వెళ్ళడానికి పాపం ఇంకా పని ఉంది కదా అక్క అనేది, పర్లేదమ్మా నువ్వు వెళ్ళి నేను చేసుకుంటాను ఉన్న పని అనేసి పాపం ఫైవ్కి ఆమె కాఫీ తాగేసి మళ్ళీ వెళ్ళిపోయింది అన్నమాట. మళ్ళీ ఆ పని అంతా చూసేసి తర్వాత ఇంకా కర్టన్స్ అంతా ఉతికేసింది కదండి, నేను నేను ఆరవేస్ ఆరేస్తానులేమ్మా నువ్వు వెళ్ళిపో అని చెప్పాను ఆమెకి. సో ఇంకా అవన్నీ మిద్ది పైకి తెచ్చేసి నైట్ అంతా ఆరతాయిలు అనేసి మొత్తం అన్నీ మిద్ది మీద వేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అంతా ఆరిన తర్వాత మళ్ళీ అన్నీ వేసుకుందాం అనేసి ఇంకా అప్పుడైతే ఆ పని ఏం పెట్టుకోలేదు. అలానే నేను చాలాసార్లు మీకు వీడియోలు చెప్పాను కదండి, మా మిద్ది పైన వెంకటేశ్వర స్వామి గుడి ఒకటి ఉంటుంది. ఆల్రెడీ నేను అది వీడియో కూడా పెట్టాను. మూడు నామాలు ఎంత చక్కగా కనిపిస్తాయో అదే మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ అప్పుడు టెంకాయ చెట్టు కొద్దిగా చిన్నగా ఉన్నిందో లేదో ఏమో కానీ అప్పుడు చాలా బాగా కనిపించేది, ఇప్పుడు అంత బాగా కనిపించలేదు. బట్ కానీ మీకు చూపిస్తాను చూడండి, ఇప్పుడు కూడా మీకు కనిపిస్తాను, దూరంగా లైట్స్ కనిపిస్తున్నాయి చూడండి, అది గుడి అన్నమాట. ఎప్పుడు ప ఎప్పుడు మార్నింగ్ ఫోర్ థర్టీకే పాటలు పెట్టేస్తారు. నైట్ వచ్చేసి సెవెన్ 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 థర్టీ వరకు సాంగ్స్ అంటే దేవుడు దేవుడి పాటలు వెళ్తూనే ఉంటాయన్నమాట. మిద్దిపైకి వచ్చేస్తే సాయంత్రం పూట భలే ఉంటుంది. మూడు నామాలు ఎంత చక్కగా కనిపిస్తాయో, కానీ బట్ వీడియోలో అయితే సరిగ్గా కనిపించలేదు, ఆ చెట్లు అవి అడ్డం రావడం వల్లేమో. తర్వాత ఇంక ఈ కర్టన్స్ అంతా ఆరేసి మళ్ళీ ఇంకా కిందికి వెళ్ళి ఇంకా చిన్న అదే జస్ట్ కొద్దిగా చపాతీ చేయడమే కాబట్టి పిండి తడిపి పెట్టేశాను. అప్పటికే చాలా నాకు కూడా నా ఎనర్జీ మొత్తం నాది కూడా అయిపోయిందండి. చాలా పని కాదు, నేను చూపించడం కొద్దిగా అక్కడక్కడ షూట్ చేస్తే కూడా చాలా పని ఉండింది. మొత్తం ఇంకా ఇవన్నీ ఏమంటారు మొత్తం నైట్ అంతా కూడా ఆరు నెలలే, ఎంత లేట్గా ఆరినా కూడా పర్లేదు అనేసి మొత్తం అన్నీ ఆరబెట్టేసి వాటికి క్లిప్స్ అవి పెట్టేసి ఇంకా కిందికి వెళ్ళి చపాతీ అది చేసి మళ్ళీ ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి కదండి, అవన్నీ కంప్లీట్ చేశాను. ఎట్టకేలకు వచ్చి కిచెన్ వచ్చి ఇలా ఉందన్నమాట. మేమన్నా మేమంతా తిన్న తర్వాత మళ్ళీ స్టవ్ అది మొత్తం అంతా క్లీన్ చేసాను. ఆ కౌంటర్ టాపు షింక్ అవంతా క్లీన్ చేసి ఇంకా మార్నింగే గిన్నెలన్నీ ఎక్కడొక్కడ సర్దేశాం కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. నేను అనుకున్నట్లే మొత్తం పని అంతా ఒక రోజులోనే కంప్లీట్ అయిపోయిందండి. అంటే అంతకు ముందరే నేను బెడ్రూమ్స్ అవి కొద్దిగా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఆ బూజులు దులపడం అంతకు ముందు రోజే దులిపాను. కొన్ని చిన్న చిన్న పనులన్నీ ఒక టూ త్రీ డేస్ ముందరే కంప్లీట్ చేసుకున్నాను కాబట్టి నాకు వన్ డే అనుకుంటే కూడా ఏం పని పెద్ద టెన్షన్ అవ్వలేదు. ఆ కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. తర్వాత బెడ్రూమ్స్ కూడా మొత్తం బెడ్షీట్స్ మార్చేసి పిల్లో కవర్స్ మార్చేసి అంతా ఇలా సెట్ చేశాను అనమాట. పని అంతా అయిపోయిన తర్వాత ఇల్లు అంతా ఒకసారి చూసుకుంటే అమ్మయ్య అని ఎంత ప్రశాంతంగా అనిపించిందో. సో అలా మా ఇంటిని మొత్తం deep clean చేశానండి. సో అంతేనండి ఈ వీడియో. ఈ చిన్ని వీడియో మీ అందరికీ నచ్చింటుంది అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.